ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నా యొక్క నమస్కారములు. నా పేరు సయ్యద్ అఫ్సర్ బాషా. నేను కర్నూలు డిస్టిక్ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఈ నెల తొమ్మిదో తేదీ ప్రశ్నించు టీవీ ఛానల్ ద్వారా నేను విన్నవించుకున్న ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి విన్నవించుకున్నాను. ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ పేరుగా మార్చాలని, ఎన్టీఆర్ పేరు మారిస్తే బాగుంటుందని, ఎన్టీఆర్ వైద్యంని మోడల్ వైద్యంగా చేయాలని విన్నవించుకున్నాను. మోడల్ మోడల్ హాస్పిటల్గా చేయాలనుకున్నాను. దీనిని మనం విన్నవించుకోవడంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు మన టీవీ ఛానల్ ప్రశ్నించు టీవీ ఛానల్ ద్వారా పోయిన సర్వేలో ప్రజలందరూ చాలా సంతోషించినారు. నాకు చాలా నుంచి మెసేజ్లు వచ్చినాయి, మంచి ఇది ఉందని. దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పందించడం నేను గర్వించదగ్గ విషయము. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఇంత తొందరగా మా మాటలని విన్నవించుకొని దీన్ని దిద్ది ఈ దినము ఎన్టీఆర్ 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 వైద్య సేవ ఆధునిక వైద్యంగా పేరు మార్చినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారంటే ఒక పండగ లాంటి సంతోషం ఉంది. ఎన్టీఆర్ యొక్క పేరు వింటేనే ఆ మనుషుల్లో చాలా సంతోషం వస్తుంది. ఆ దానిని మన చంద్రబాబు గారు పెట్టడం మనం ఇంకా చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే కన్నా ముఖ్యమంత్రి గారు ప్రజల యొక్క కోరికని, ప్రజల యొక్క మాటలను ఇంత తొందరగా చర్య తీసుకొని, ఒక నెల కానీ కాలేదు, వారం పది రోజుల్లో చర్య తీసుకొని దీనిపైన స్పందించి మన ఎన్టీఆర్ గారి గౌరవనీయులైన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారి పేరు పెట్టడం చాలా సంతోషపడుతున్నారు. ప్రజల నుంచి చాలా మంచి స్పందన ఉంది. ఈ న్యూస్ వచ్చినప్పటి నుంచి నాకు చాలా మంది మెసేజ్లు పంపిస్తున్నారు, అన్న మీ మాట వింటున్నారు, ముఖ్యమంత్రి గారిని విన్నారు, ఉప ముఖ్యమంత్రి ఉన్నారు. నేను దీనికి ముఖ్యంగా విన్నవించుకోవడం ఏమంటే, ఈ దానికంతా ముఖ్యమైన కారణం ఏమంటే, నేను ఆదోని ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు గారిని నేను ఈ విషయం చర్చించినాను, ఈ విషయం ఆయనకు తెలిపినాను. ఆయన ద్వారా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు దగ్గర మన పోయి కలిసి వచ్చి వారు దీని గురించి విన్నవించుకోవడం జరిగింది. ఈ మన ఎన్టీఆర్ పార్టీ ఆదోని ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు గారు చెప్పుకోవడం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని బాబు లోకేష్ బాబు గారిని కలసడం ద్వారా, ఇది తెలపడం ద్వారా వారు దీనిపైన చర్య తీసుకొని విద్యా వైద్యశాఖ మంత్రి, తర్వాత వచ్చేసి ముఖ్య ముఖ్యమంత్రి, తర్వాత మళ్ళీ ఉప ముఖ్యమంత్రి అందరు దీన్ని తీసుకొని ఇమ్మీడియట్గా పేరు మార్చడం ప్రజల్లో చాలా సంతోషకరమైన వార్త. చాలా మంది చాలా మంది ప్రజలు ఎంత సంతోషపడుతున్నారంటే ఒక పండగ లాంటి వాతావరణంలో సంతోషపడుతున్నారు. ఎన్టీఆర్ పేరంటేనే గొప్పది, ఆయన గొప్ప మనిషి. మన చంద్రబాబు నాయుడు ఎట్లా అంటే ఏ ఇంత తొందరగా చర్య, మంచి పనికి ముఖ్యమంత్రి గారు ఎంత తొందరగా చర్య తీసుకున్నారంటే దీనిపైన గర్వించదగ్గమంటున్నారు. నాకు మెచ్చే వచ్చే మెసేజ్లో మేము చాలా నేను సంతోషపడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషపడుతున్నారు. దీనికి కారణమైన మన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి నా యొక్క నమస్కారములు, ధన్యవాదములు. ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నేను Syed Afsar Basha, district Kurnool minority cell అధ్యక్షుడిని.